మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
ఆయన సాక్షాత్తు రాష్ట్ర మంత్రి కుమారుడు, పైగా టీడీపీ జిల్లా కార్యదర్శి. అలాంటి లీడర్ మీద అటాక్ చేసి కారు అద్దాలు పగలగొడితే అంతా తూచంటున్నారట. ఏమీ తెలియనట్టే, అసలేమీ జరగనట్టే జస్ట్ చిల్ అంటున్నారట. మామూలుగా అయితే చిన్న వివాదానికే రచ్చరంబోలా చేసి నానా బీభత్సం సృష్టించే రాజకీయ నాయకులు ఈ విషయంలో ఎందుకు కామ్గా ఉన్నారు? ఏ మంత్రి కొడుకు మీద దాడి జరిగింది? ఏంటా స్టోరీ?
ఎప్పుడూ గరం గరం పాలిటిక్స్ కు కేరాఫ్ అయిన నంద్యాలలో ఇప్పుడు అంతకు మించిన హాట్ హాట్ చర్చ జరుగుతోందట. అంత జరిగినా ఇంత కామ్గా ఉన్నారు ఎందుకిలా? బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటంటూ తెగ గుసగుసలాడేసుకుంటున్నారట నియోజకవర్గంలో. అందరూ మాట్లాడుకునేంత ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి? తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు దాని గురించే డిస్కస్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందయ్యా అంటే, అవును మరి, మంత్రి కొడుకు మీద దాడి, అది ఆయన కారులో ఉండగానే దాడి చేసి అద్దాలు పగలగొడితే ఎవరు చేశారో ఎందుకు చేశారో మాట్లాడుకోకుండా ఎలా ఉంటామన్నది సగటు నంద్యాల వాసి క్వశ్చన్గా చెప్పుకుంటున్నారు. మామూలు చోటామోటా నాయకుల మీద దాడి జరిగితేనే రోడ్డెక్కి నానా యాగి చేసే రాజకీయ నాయకులు, అందున పవర్లో ఉన్నవాళ్లు జస్ట్ ఒక్క పోలీస్ కంప్లైంట్తోనే సరిపెట్టేశారా? వెనకున్న కథేంటి అని ఆరా తీసేవాళ్ల సంఖ్య పెరుగుతోందన్నది టాక్ ఆఫ్ నంద్యాల. రాష్ట్ర మంత్రి ఫరూక్ కుమారుడు, టీడీపీ జిల్లా కార్యదర్శి ఫిరోజ్ మీద దాడి ఇప్పుడు జిల్లా పార్టీలో లోకల్గాను హాట్ టాపిక్ అయింది. నంద్యాల రాజ్ థియేటర్ ఫరూక్ అడ్డా, అక్కడే టీడీపీ ఆఫీస్ని ఏర్పాటు చేసుకున్నారాయన. అలా రాజ్ థియేటర్లోని టీడీపీ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లే సమయంలో అటాక్ జరిగింది. ముందు కారు అద్దాలు పగలగొట్టడంతో ఊహించని పరిణామానికి ఉలిక్కిపడ్డ ఫిరోజ్ వెంటనే అలర్ట్ అయ్యి కారు దిగగానే ఆయన మీద కూడా దాడి చేశారు నిందితులు. పట్టుకోవడానికి ప్రయత్నించగా వచ్చిన వాళ్లలో ముగ్గురు కాస్త పరారయ్యారు. ఒకరిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు ఫరూక్ అనుచరులు. ఆ పట్టుబడ్డ వ్యక్తిని గోస్పాడు మండలం యాలూరుకు చెందిన డ్రైవర్ వెంకటేశ్వర్ రెడ్డిగా గుర్తించారు. వెంకటేశ్వర్ రెడ్డి పక్కా ప్లాన్తోనే ఫిరోజ్ మీద అటాక్ చేసే ఉద్దేశంతోనే థియేటర్ దగ్గరకు వచ్చి ముందు అక్కడున్న సిబ్బందితో గొడవ పెట్టుకుని తరువాత మంత్రి కుమారుడి మీద దాడి చేసినట్టు దర్యాప్తులో తేలిందట. ఒక కారు డ్రైవర్కు మంత్రి కుమారుడి మీద దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అంటే అసలు మ్యాటర్ అక్కడే ఉందని అంటున్నాయి స్థానిక రాజకీయ వర్గాలు. దాడి చేసిన వెంకటేశ్వరరెడ్డి గతంలో మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, భూమా నాగిరెడ్డి, భూమా కిషోర్ రెడ్డి దగ్గర డ్రైవర్గా పనిచేశారట. నంద్యాల మండలం కానాలలో ఆ మధ్య డిప్యూటీ సీఎం pawan kalyan పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. అప్పుడు పెట్టిన ఫ్లెక్సీలు ఈ గొడవకు బీజం వేశాయన్నది లోకల్ టాక్. అందులో భూమా బ్రహ్మానందరెడ్డి ఫోటో లేకుండా కేవలం ఫిరోజ్ ఫోటో మాత్రమే వేశారట.
మా లీడర్ ఫోటో ఎందుకు పెట్టలేదంటూ అప్పుడే వెంకటేశ్వరరెడ్డి ఫిరోజ్తో వాదనకు దిగినట్టు చెబుతున్నారు. ఆయనకు పదే పదే ఫోన్ చేసి ఇదే విషయాన్ని ప్రశ్నిస్తూ ఇబ్బంది పెడుతూ ఉండడంతో డ్రైవర్ ఫోన్ నంబర్ని బ్లాక్ చేశారట మంత్రి కుమారుడు. దాన్ని మనసులో పెట్టుకుని నేరుగా థియేటర్ దగ్గరకొచ్చి ఫిరోజ్ కారు మీద దాడి చేసినట్టు తెలుస్తోంది. దాడి చేసిన వ్యక్తి గతంలో భూమా బ్రహ్మానందరెడ్డి దగ్గర పనిచేయటం, ఫరూక్కి బ్రహ్మానందరెడ్డికి మధ్య ప్రస్తుతం రాజకీయ విభేదాలు ఉండడంతో ఈ అటాక్ పొలిటికల్ కలర్ని పులుముకుంది. అయితే తన కొడుకు మీద జరిగిన దాడిని మంత్రి ఫరూక్ సీరియస్గా తీసుకోలేదట. అంతా ఒక పార్టీలోని వాళ్లే కాబట్టి అనవసరంగా రచ్చ చేసుకోవడం ఎందుకు అన్నది ఆయన అభిప్రాయంగా చెప్పుకుంటున్నారు. పైగా ఎందుకింత రచ్చ చేస్తున్నారని కూడా అన్నట్టు ప్రచారం జరుగుతోంది. దాడి చేసింది డ్రైవరే కావచ్చు, కానీ అతని వెనక బ్రహ్మానందరెడ్డి ఉన్నారనడానికి ఎలాంటి ఆధారాలు దొరకలేదు కాబట్టి లైట్ తీసుకోమని మంత్రి అన్నట్టు సమాచారం. అయితే విషయాన్ని మాత్రం అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారట తండ్రి కొడుకులు. అంతా ఒకే పార్టీ వాళ్ళం, పైగా అధికారంలో ఉన్నాం, ఎప్పుడు రచ్చ చేసుకుంటే విపక్షానికి అస్త్రమిచ్చిన వాళ్ళం అవుతామని అనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికీ గొడవ సద్దుమణిగినట్టు పైకి కనిపిస్తున్నా నంద్యాల టీడీపీలో ఏదో జరుగుతోందని, దీని పర్యవసానాలు ఎటు నుంచి ఎటువైపుకు మళ్లుతాయోనన్న చర్చ మాత్రం జరుగుతోంది స్థానిక రాజకీయ వర్గాల్లో.